అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ ఈజీగా ఎలా వేసుకోవాలి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. అలానే మనం ఇప్పుడైతే ఒకటి వేసేసాను చూడండి. నేను ఇప్పుడు ఇంకోటి ఎలా వేయాలో మీకు చూపిస్తాను. కొంచెం నా గొంతు అయితే బాగాలేదు, ఓకేనా, అందుకే గొంతు ఆ విధంగా వచ్చేస్తుంది మాట్లాడుతుంటే. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనకు లైనింగ్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా చాలా బాగా వస్తుందండి. షేప్ బెల్ట్ అనేది ఎలా వేసుకుని ఉక్స్ పట్టి ఎలా వేయాలి, ఎక్కువ తక్కువ అనేది రాకుండా ఎలా అనేది ఇప్పుడు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా షేప్ బెల్ట్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని దగ్గరకైతే కుట్టు వేయకూడదండి. చూడండి, ఇలా ఒక పావు ఇంచు క్లాత్ అయితే మనము షేప్ బెల్ట్ది ఆ విధంగా కార్నర్కి వదిలేయాలండి. నేను చూపించే విధంగా స్టిచ్ వేసేసుకోండి. మిడిల్లో డాట్ అనేది ముందుగానే స్టిచ్ వేసుకున్నా సరే, లేదంటే నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకున్నా కూడా మన ఖర్చు అనేది కనిపించదండి. అలా నీట్గా పెట్టి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత ఈ విధంగా సేమ్ ఒకే సైజు కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనకు లైనింగ్ మెయిన్ క్లాత్ ఉంది కదా, ఆ విధంగా మనం ఎంత ఖర్చు అయితే వదులుకున్నామో దాన్ని ఆ విధంగా ఫోల్డ్ చేసి ముందు జాయింటింగ్ చేసుకున్న దానిపైన పెట్టి స్టిచ్ వేసేసుకోండి. నీట్గా చిన్న కుట్టు పెట్టుకోవాలండి. కుట్టు అనేది పైన కనిపిస్తుంది కదా. ఇలా స్టిచ్ వేసుకునే చాలా బాగా వస్తుందండి. షేప్ బాగుంటుంది, షేప్ బెల్ట్ నీట్గా వస్తుంది, ఖర్చు అనేది కూడా ఎక్కడ కనిపించదు మనకు. ఈ విధంగా నేను చూపించే విధంగా నీట్గా క్లాత్ను ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. చూడండి, మనకి ఇలా వేయడం వలన ఉక్స్ పట్టి దగ్గర చూడండి ఈ చిన్న పీస్ అనేది బయటకు వస్తుంది. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా చూడండి ఎంత సమానంగా షేప్ కూడా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. ఇది ప్లెయిన్ blouse, క్రాస్ కటింగ్ కాకుండా కూడా అంత నీట్గా వచ్చింది చూసారా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి అయితే వేసేసుకుందాం చూడండి. ఆ ఉక్స్ పట్టి వేసే ముందు రెండింటిని అయితే మనము షేప్ బెల్ట్లు వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కొలుచుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడే సరి చేసుకున్నాం అనుకోండి, ఈజీ అయిపోతుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి వేసాక అనుకోండి మళ్ళీ మొత్తం విప్పాల్సి వస్తుంది. చూడండి, ఈ విధంగా నేనైతే ఒక స్ట్రైట్ పీస్ తీసుకున్నాను ఉక్స్ పట్టికి. ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మిడిల్ డాట్ అనేది ఎప్పుడు నెక్ సైడ్ చూసేలాగా ఉంచుకోండి. ఈ చిన్న ప్రిల్ అయితే పెట్టుకోవడం మర్చిపోవద్దు. మనం ఉక్స్ పట్టి అనేది రివర్స్ చేసేటప్పుడు చాలా యూజ్ అవుతుంది. బ్లౌజ్ కూడా పట్టినట్టుగా ఉండదండి ఉక్స్ పట్టి అనేది. చూడండి, ఇలా స్టిచ్ వేసుకొని దానిపైన నుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను చూపించే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకొని కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, కొంచెం స్టిఫ్ ఉండాలన్నారని చెప్పేసి వాళ్ళు. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని దానిపైన నుంచి చూడండి ఇలా స్టిచ్ వేసేసుకోండి.
స్టిచ్ వేసుకొని నీట్గా క్లాత్ అయితే సెట్ చేసేసుకోండి. మనం ఆ ప్రిల్ పెట్టడం వల్ల చూడండి మిడిల్ డాట్ దగ్గర క్లాత్ అనేది ఫోల్డ్ అవ్వకుండా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఇలా ఆ ప్రిల్ అనేది కొంచెం ఓపెన్ చేసినట్టుగానే స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో అసలు. చూడండి మనకి ఎక్కడ బుంగ బుంగ అనేది కూడా లేకుండా నీట్ ఫినిషింగ్ ఉంది చూసారా. ఈ పైన చిన్న పీస్ కట్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం కాజా పట్టి అయితే వేద్దామండి. నాకు లైనింగ్ క్లాత్ అయితేనే ఉంది, మెయిన్ క్లాత్ లేదు. జాయింటింగ్ వేసి దానిపైన నుంచి కూడా స్టిచ్ వేసాను. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఈ ఇక్కడ కూడా మనము మిడిల్ డాట్ అనేది నెక్ వైపుకే ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రాగా మీకు ఏమైనా ఉక్స్ పట్టి అనేది వెడల్పుగా ఉంటే కొంచెం క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి చూసుకోండి. మనకు మరి ఉక్స్ పట్టి అనేది పెద్దదిగా అనిపిస్తే కొంచెం సైడ్కి అయితే కట్ చేసుకున్నా, కొంచెం పెద్దదిగా అనిపిస్తుంది చూడండి. అలా చిన్నగా కొంచెం అయితే కట్ చేస్తున్నాను చూడండి ఇలా. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. దానిపైన నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. దాని పక్క నుంచి ఇంకొక పావు ఇంచుతోటి ఇంకొక స్టిచ్ వేసుకోండి. అప్పుడు ఖర్చు అనేది అణిగినట్టుగా ఉంటుంది. మనకు ఉక్స్పట్టి కాజా పట్టీలు కూడా నీట్గా కనిపిస్తాయి చూడండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేయండి. ఇప్పుడు ఒక దానిపైన ఒకటి పెట్టి చూసుకుంటే మనకి ఈజీగా షేప్ అనేది ఎంత బాగా వచ్చింది, ఉక్స్ పట్టీలు ఎలా వచ్చినాయో తెలిసిపోతుంది చూడండి. ఎంత నీట్గా వచ్చేసాయో. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you. Thank you for watching.